హలో ఫ్రెండ్స్, నిన్న మొన్న కంటిన్యూషన్ బ్లాగ్ ఇది. అయితే హోమం చేస్తున్నారని చెప్పా కదా, అయితే హోమం అనేది చివరికి వచ్చిందనమాట. అంటే చివరికి వచ్చింది అంటే హోమం పూర్తయ్యేటప్పుడు వేస్తూ ఉంటారు కదా, పూర్ణాహుతం అంటారా ఏమంటారో కామెంట్ చేయండి మీకు తెలుసుంటే. అయితే అందులో హోమంలో వేయడానికి చీరలు, చీర, జాకెట్ ముక్కలు, పువ్వులు, పండ్లు, ఆకు వక్క ఇలా అన్ని రకాలుగా వేస్తూ మంత్రాలు చదువుతూ పూజ అయితే ముగిసి ఉన్నది. చీర అయితే వేస్తూ ఉన్నారు. దాని తర్వాత ఒక్కొక్కటిగా వేస్తూ ఉన్నారు. జాకెట్ పీసులు, పువ్వులు, పండ్లు, రకరకాల పండ్లు ఇవన్నీ వేసి హోమం అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు వెళ్ళి చూసారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి.